Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కామరాజ్ హరీష్ కుమార్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు స్థానిక బ్రాహ్మణ వీధిలో గల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో 2025 సెప్టెంబర్ 17 బుధవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈరోజు విరాట్ విశ్వకర్మ భగవాన్ యొక్క జయంతి వేడుకలు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి విశ్వకర్మ భగవాన్ యొక్క చిత్రపటానికి పూలమాలలు అర్పించి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. విశ్వకర్మ భగవాన్ అంటే చేతి వృత్తులు, పంచవృత్తులు చేసేటువంటి వృత్తిదారులు ఎవరైతే ఉన్నారో భగవంతుడిగా భావించేటువంటి భగవంతుడైనటువంటి విశ్వకర్మ భగవాన్. పురాణాల ప్రకారం విశ్వాన్ని సృష్టించినటువంటి విశ్వకర్మ అని చెప్పేసి అని పురాణాలు చెప్తా ఉన్నాయి. మరి ఈ యొక్క విశ్వకర్మ భగవాన్ యొక్క జయంతిని అధికారికంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్వహించడానికి ఏకైక ప్రభుత్వం చేసినటువంటి జీవో ఎవరైతే చేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేతి వృత్తిదారులు గాని, ఈ యొక్క పంచవృత్తులు చేసేటువంటి విశ్వకర్మలు గాని, అదేవిధంగా స్వర్ణకారులు గాని అనేక రకాల లబ్ధి పొందారని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో స్వర్ణకారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ముద్రా లోన్లు వెనువెంటనే అయ్యి ప్రజలకి, స్వర్ణకారులకి, అదేవిధంగా పంచవృత్తులు చేసేటువంటి వృత్తిదారులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సుభిక్షంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం అనేక కుయుక్తులు పన్నుతా ఉంది. ఈ యొక్క విశ్వకర్మ భగవాన్ జయంతిని మేము ఒక్కళ్ళమే అధికారికంగా ప్రకటించామని చెప్పేసి అని ఊగుతా ఉంది. కానీ ఒకటే చెప్తా ఉన్నాం, విశ్వకర్మ భగవాన్ జయంతిని అధికారికంగా నిర్వహించింది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో మొట్టమొదటిగా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.